Welcome to MR9TV. Visakha జిల్లా భీమిలి నియోజకవర్గం మధురవాడ 7వ వార్డు చంద్రపాలెం తెలుగుదేశం పార్టీ వార్డు అధ్యక్షులు పిల్లా నరసింహరావు ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు 74వ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. పలువురు మాట్లాడుతూ నారా చంద్రబాబు నాయుడు 20 ఏప్రిల్ 1950వ సంవత్సరంలో జన్మించారు. చంద్రబాబు నాయుడు ఒక భారతీయ రాజకీయ నాయకుడు మరియు ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ప్రస్తుత ప్రతిపక్ష నాయకుడు. 1995 నుండి 2004 వరకు ముఖ్యమంత్రిగా మరియు 2004 నుండి 2014 వరకు ఆంధ్రప్రదేశ్ ప్రతిపక్ష నాయకుడిగా కూడా పనిచేశారు. అతను 1995 నుండి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాగోతి శివాజీ, పిల్లారాము, పోతిన బుజ్జి, రాము, వాసు, శ్రీను, సతీష్, మోహన్, శివప్రసాద్, సోంపాత్రుడు, ప్రసాద్, నాయుడు, పిల్లా కృష్ణ, కామేష్, నాని, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గం 7వ వార్డు చంద్రంపాలెం గ్రామంలో మన చంద్రబాబు నాయుడు గారిది జన్మదిన శుభాకాంక్షలు మా చంద్రంపాలెం గ్రామం తరపున చాలా చక్కగా జరుపుకున్నామండి. చంద్రబాబు నాయుడు గారు నారావారిపల్లి ఏప్రిల్ 20, 1950లో జన్మించారు. ఆ రోజే జన్మించిన రోజే నారావారిపల్లి అంతా కూడా చాలా ఘనంగా పండగ వాతావరణం తెలుసుకున్నట్టుగా జరిగిందేమో. ఈరోజు ప్రపంచం మొత్తం మీద తెలివైన నాయకుడు ఎవరు అంటే చంద్రబాబు నాయుడు గారు. అలాగే 1950లో నారాపల్లిలో జన్మించి అలాగే ఆంధ్రప్రదేశ్ 95 నుంచి 2004 వరకు ముఖ్యమంత్రిగా కొనసాగి అలాగే ప్రతిపక్ష నాయకుడిగా అలాగే కాలేజీలో కూడా నాయకుడిగా జన్మించి ఎన్నో పదవులు పొందినటువంటి వ్యక్తి ఎవరంటే మన చంద్రబాబు నాయుడు గారే. అలాంటి వ్యక్తి మన ఈరోజు మా చంద్రంపాలెంలో గ్రామంలో జరుపుకోవడం మేము అందరం కూడా అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే చంద్రంపాలెం నుంచి ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి ప్రతి ఒక్క కుటుంబం కూడా ఆయనకి రుణపడి ఉంటామండి. ఎందుకంటే చంద్రంపాలెంలో అతి మెజారిటీగా ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీదే. ఇక్కడ ఏ ఇంటికి వెళ్ళా ఏ డోర్కి వెళ్ళా సరే చంద్రబాబు నాయుడు గారే పేరే చెప్తారండి. చంద్రంపాలెం అంటే అంత అభిమానం చంద్రబాబు నాయుడు గారికి. ఈరోజు ఇక్కడ జరుపుకోవడం మా అందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 74 వసంతాలు పూర్తి చేసుకొని 75 వసంతాలు అడుగుపెట్టినందుకు మరి చంద్రంపాలెం 7వ వార్డు కార్యకర్తలందరూ కుర్రోళ్ళు అందరూ కలిపి ఆయన పుట్టినరోజు చేసుకోవాలని అందరూ ఉత్సాహంతో ఈ కార్యక్రమం జరగబడింది. మరి అలాగే ఈరోజు మన ఎప్పుడు కూడా కంచుకోట లాంటి చంద్రంపాలెం ఈరోజు ఈ కార్యక్రమం చేయడం, తర్వాత మన గంటా శ్రీనివాసరావు టికెట్ ఇవ్వడం, మరి అలాగే భరత్ గారికి ఎంపీగా టికెట్ ఇవ్వడం, ఈ రెండు చాలా ఆనందకరమైన. మళ్ళీ చంద్రబాబు నాయుడు అసెంబ్లీ పంపించే వరకు కూడా ఈ చంద్రంపాలెం కుర్రోళ్ళందరూ కూడా ఇదే పట్టుదలతో ఉంటారని ఆశిస్తున్నాను.
ఈరోజు భీమిలి నియోజకవర్గం మధురవాడ 7వ వార్డు పిల్లా నరసింహరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి 75వ పుట్టినరోజు జరుపుకున్న సందర్భంగా ఈరోజు చంద్రంపాలెంలో చాలా ఘనంగా ఈ పుట్టినరోజు జరిగింది. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారికి మధురవాడ తరపున, అలాగే కార్మికుల తరపున, అలాగే నా తరపున ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆయన రానున్న రోజుల్లో ఇప్పుడు 2024లో సీఎం అవుతూ, అలాగే మన భీమిలి నియోజకవర్గం గంటా శ్రీనివాసరావు గారు, అలాగే ఎంపీ అభ్యర్థి శ్రీభరత్ గారు కూడా విజయం సాధించడానికి మేము ఎంతో కృషి చేస్తామని, అలాగే ఉమ్మడి పార్టీలన్నీ కూడా కృషి చేసి ఆయనకి గిఫ్ట్గా మేము ఇక్కడి నుంచి ఇస్తామని తెలియజేసుకుంటున్నాం.
చంద్రబాబు నాయుడు గారు 74వ పుట్టినరోజు చేసుకుని 75లో అడుగుపెట్టారు. ఈ చంద్రబాబు పుట్టినరోజు గిఫ్ట్గా గంటా శ్రీనివాస ఎమ్మెల్యేగా, శ్రీభరత్ గారు ఎంపీగా మా గిఫ్ట్ ఇస్తాను. ఇదే గిఫ్ట్ చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.